తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు శుభవార్త. Telangana Rythu Bharosa Scheme 2025 కింద రైతులకు ఇచ్చే ₹12,000 ఆర్థిక సాయం విడుదల తేదీ అధికారికంగా ప్రకటించబడింది. జూన్ 6వ తేదీ నుండి 10వ తేదీ మధ్యన రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ కానున్నట్లు వ్యవసాయ శాఖ ప్రకటించింది. ఈ పథకం ముఖ్య ఉద్దేశ్యం చిన్న మరియు సన్నకారు రైతులకు పెట్టుబడి భారం తగ్గించడంతోపాటు, వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరచడమే. గతంలో ₹6,000 ఖరీఫ్, ₹6,000 రబీ సీజన్ కోసం అందించగా, ఇప్పుడు సమ్మిళితంగా ₹12,000 డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇవ్వనున్నారు.